నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణి భాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
బాగున్నారండి?
బాగున్నాను.
మీ సమయం ఇచ్చినందుకు కృతజ్ఞతలండి. పుష్య బహుళపక్ష చవితి వచ్చేస్తోంది. sankastahara chaturthi ప్రతి ఒక్కరూ కూడా చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. స్వామిని అసలు కొలిచినంత మాత్రాన్నే కొంగు బంగారం చేస్తాడు వినాయకుడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. చిన్న బాలుళ్లాగా అభివర్ణిస్తూ ఉంటారు స్వామిని. పిల్లలు మర్చిపోతూ ఉంటారు, ఏదైనా మనం కొట్టినా తిట్టినా మర్చిపోతూ ఉంటారు. స్వామి కూడా అలాగే ఏవైనా అపరాధాలు చేసినా కూడా మన్నించి మన కోరికలను తీర్చేటటువంటి అద్భుతమైనటువంటి స్వరూపం వినాయకుడు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఆయనని కొలుచుకోవడం పూర్వజన్మ సుకృతం. అలాగే కష్టాల నుంచి బయటపడాలి అంటే ప్రథమంగా కొలవాల్సింది ఆయన్నే. కాబట్టి మీరైతే సంకష్టహర చతుర్థిని ఎలా జరుపుకోవాలని చెప్తారు ఒకసారి మీ ద్వారా?
sankastahara chaturthi వ్రతాలు పేరులోనే ఉంది. సమస్తమైనటువంటి సంకటాలను కూడా ఆయన నివారణ చేస్తాడు. మీరు చూడండి, విఘ్నేశ్వరుడికి చాలా రూపాలు ఉంటాయి. ఆయన పాపం ఎక్కడ మనం ఎలా నిలబడితే అలా నిలబడుతూ ఉంటాడు ఆయన. ఎదురుగా మనకి వీధి సోలు వచ్చింది, వినాయకుడిని పట్టుకెళ్ళి నిలబెడతాం. అలాగే చక్కగా చిన్నపిల్లలందరూ కూడా రకరకాల గణపతులను చేస్తూ ఉంటారు. ఆయన అందులోనే ఆనందాన్ని పొందుతూ ఉంటాడు.
పిల్లలు కూడా తెగ సంతోషపడిపోతారు వినాయకుడిని చూసి.
పడతారు. భక్త సులభుడు కదా, ఒక్క చిన్న గరిక పోచిస్తేనే ఆయన మనకి అన్ని ఇచ్చేస్తున్నాడు. తండ్రి పోలికలే వచ్చాయి. బోళాశంకరుడి యొక్క తత్వం ఆయన ప్రకటన చేస్తూ ఉంటారు. పిల్లయ్యారు అంటూ ఉంటారు తమిళనాడులో ముద్దుగా, పెద్ద పిల్లవాడు అని. సరే, ఈ sankastahara chaturthi అనేటువంటి వ్రతాలకి ఆది మూలమైనటువంటిది ఏంటి అంటే భాద్రపద మాసంలో వచ్చేటువంటి చవితి తిథి. అక్కడి నుండి ప్రారంభం చేసుకుని కొంతమంది 56 సంకష్టహర వ్రతాలు చేస్తూ ఉంటారు. కొంతమంది ప్రతి మాసంలోనూ, అంటే మామూలు సంఖ్య సర్కిల్ ఏంటి అంటే 56 వ్రతాలు చేస్తారు.
ప్రతి మాసం కూడానా? 56.
56 చేయడానికి మొట్టమొదటిది ఈ వినాయక చవితి రోజున వచ్చేటువంటి చవితి వ్రతంతో దాన్ని ప్రారంభం చేసి అక్కడి నుండి వచ్చేటువంటి ప్రతి బహుళ చవితి రోజు నుండి కూడా ఈ వ్రతాన్ని ఎక్కువగా ఆచరిస్తారు. మరి అది ఎందుకు చేయాలి అంటే జీవితంలో మనకి రకరకాలైనటువంటి కష్టాలు ఉంటూ ఉంటాయి, కష్టసాధ్యమైనటువంటి పనులు ఉంటూ ఉంటాయి. ఏ పని మనకి పూర్తి అవ్వాలన్నా, విఘ్నాలు ఎదురు రాకుండా ఉండాలి అన్నా ఆ వినాయకుడిని గనక మనం ఆరాధన చేస్తే అది ఎంత గొప్ప పనైనా సరే అది మనకి పూర్తిగా విజయం. అంతెందుకు, మనకి అమ్మవారు భండాసురుణ్ణి వధించేటప్పుడు ఆయన విఘ్నయంత్రాన్ని ప్రయోగిస్తాడు. మరి ఆ విఘ్నయంత్రాన్ని ప్రయోగించినప్పుడు అమ్మవారు ఎవరిని పంపుతుంది? వినాయకుడినే పంపుతుంది. పంపి ఆ విఘ్నయంత్రాన్ని ధ్వంసం చేసినప్పుడు విఘ్నయంత్ర ప్రహర్షిత ప్రహర్షణం చేస్తుంది. మామూలు నవ్వడం కాదు, గట్టిగా నవ్వుతుంది అమ్మవారు. అంత ఆనందపడుతూ ఉంటుంది. చాలా చోట్ల శంకరాచార్యుల వారు కానీ, లేకపోతే అమ్మవారి శంకరాచార్యులే చాలా చోట్ల ఎక్కడైనా అమ్మవారు ఉగ్ర స్వరూపిణిగా ఉన్నా లేదా శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి అన్నా ఎవరిని ఎదురుగుండా పెడతారంటే విఘ్నేశ్వరుడినే పెడతారు. ఎందుకు? వారిద్దరికీ ఆయన చూస్తే నవ్వొచ్చేస్తుంది. ఎంతటి ఉగ్ర స్వరూపమైనా ప్రసన్నంగా మారిపోతూ ఉంటుంది. అందుకని మీరు ఇప్పటికీ ఆ ఆచారం ఉంది. మీరు సాధారణంగా పల్లెటూర్లకు వెళ్తూ ఉన్నారనుకోండి, అమ్మవారు ఏ దేవతగా స్వరూపంగా ఉన్నా కూడా ఆ స్వరూపానికి పక్కన వినాయకుడి విగ్రహం ఉంటుంది. లేదా అటు వినాయకుడో ఇటు సుబ్రహ్మణ్యేశ్వరుడో ఎలాగైనా కనబడుతూ ఉంటారు ఖచ్చితంగా.
పిల్లలు ఖచ్చితంగా ఉంటారు.
అలాగే అమ్మవారి యొక్క నామాల్లో కూడా ఈ విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పక్క పక్కన ఉండి చెప్పేటువంటి నామానికి ప్రతీక ఎవరైనా ఉన్నారు అంటే మన భారతదేశంలో అది పిఠాపురం క్షేత్రంలో ఉండేటువంటి రాజరాజేశ్వరి అమ్మవారు. అమ్మవారికి ఓ పక్కన విఘ్నేశ్వరుడు, ఓ పక్కన సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా ఉంటారు. కాబట్టి ఇలా ఏంటంటే విఘ్నేశ్వరుడికి సంబంధించినటువంటి ప్రాశస్త్యం చెప్పుకుంటూ పోతే చాలా గొప్పది.
అవునండి.
అందులో ఈ వ్రతం అనేటువంటిది ఏదైతే చెప్పబడిందో అందులోనూ నిజానికి కాశీఖండంలో కూడా ఒక మాట చెప్తారు, అంగారక చతుర్థి వ్రతం అంటే నిజానికి ఇదే చవితి మంగళవారం రోజున గనక వస్తే ఆ వ్రతాన్ని గనక మనం ఆచరిస్తే ఎన్ని రకాలైనటువంటి దోషాలు తొలగిపోతాయి, విశేషమైనటువంటి కార్యసిద్ధి కలుగుతుంది అన్నారు. అలాంటిది ఇప్పుడు కొంచెంలో తప్పింది, సోమవారం నాడు పడినట్టుంది.
సోమవారం వచ్చింది.
ఇదే గనక మంగళవారం కూడా పడి ఉంటే అది విశేషమైనటువంటి ప్రాధాన్యం. అయినా దీని ప్రాధాన్యత దీనిదేను కాబట్టి
అయితే ఈ రోజు మొదలు పెట్టుకోవచ్చా అనే సందేహం వస్తుందండి, పెట్టుకోవచ్చా?
లేదు, నిజానికి మొదలు పెట్టడం భాద్రపద మాసమే లెక్క.
మాసంలోనే.
ఇప్పటి వరకు నిజానికి ఈ వ్రతాలు ఎవరు చేయకుండా కొత్తగా ప్రారంభించేటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే మరి వాడికి లెక్క ఏంటి? భాద్రపద మాసంలో చవితే లెక్క. మిగతాది ఇప్పుడు మధ్యలో చేసేటువంటిది కేవలం కామ్యార్థం చేసుకోవచ్చు, చేసుకోకూడదని ఏం లేదు.
చేసుకోవచ్చు, ఆ కోరిక తీరుతుంది కూడా.
అనఘాష్టమి, కాలభైరవాష్టమి, లేకపోతే ఇప్పుడు వచ్చేటువంటి sankastahara chaturthi, ఇటువంటివి లెక్క కింద ఉంటాయి. వీటికి ప్రారంభం ఒకటి ఉంటుంది. లేదు దీన్ని ఆ ఫలానా రోజున ప్రాశస్త్యంతో ప్రాధాన్యంతో మనం ప్రారంభం చేయలేదనుకోండి, ఈ మధ్యలో ఉండే వాటిని చేయొచ్చు, చేస్తే దీని ఫలితం దీనిదే. కానీ కొంతమంది మొక్కు మొక్కుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకి 56 వ్రతాలు మొక్కుకుంటారు, 54 వ్రతాలు మొక్కుకుంటారు, సత్యనారాయణ వ్రతాలు కూడా 54 వ్రతాలు మొక్కుకుంటారు. చాలా అవి లెక్క ఉంటుంది.
అద్భుతం,
వాటికన్నిటికీ ప్రారంభ తేదీ ఒకటి ఉంటుంది మనకి పూర్వంలో చెప్పినటువంటి ప్రకారం. అది చేసుకుంటే ఖచ్చితంగా వారు అనుకున్నదే అవుతుంది.
అద్భుతం.
కాబట్టి ఇది కూడా మనకు గొప్ప యోగం. ఈ sankastahara chaturthi రోజున విఘ్నేశ్వరుని చక్కగా ఆరాధన చేస్తే అనుకున్నటువంటివన్నీ అవుతాయి.
రైట్. అయితే ఈ sankastahara chaturthi సాయంత్రమే చేసుకునేటటువంటి ప్రక్రియ కాబట్టి ఎలా చేసుకోమంటారు? అంటే ఇది చాలా క్లుప్తంగానే ఉంటుంది పూజ అనేది మన అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక్కసారి మీ ద్వారా కూడా.
సాయంత్రమే చేయాలి అంటే ఇది ఎక్కడొచ్చింది అంటే, ఇప్పుడు ఉదాహరణకి చతుర్దశి నిశీధి సమయానికి వ్యాపితమైతే కృష్ణపక్షంలో దాన్ని మాస శివరాత్రి లేదా మహాశివరాత్రి అన్నాం. మరి ఈ తిథికి కూడా నియమం పెట్టుకున్నారు. ఏంటి?
చంద్రోదయానికి చవితి తిథి ఉండాలి.
ఉండాలి.
అందువలనే ఈ వ్రతం అంతా కూడా సాయంత్రం చేస్తూ ఉంటారు. అది ఒకటే నియమం మినహాయించి, అంటే ఆ పుణ్యకాలం ఎప్పుడైతే వస్తుందో దాన్ని పట్టుకుని చేయాలి.
మరి అప్పుడు చంద్రుడితో రిలేట్ అయి ఉన్నటువంటి పూజ ఇది కదండి. అది సోమవారం రావడం మరి విశేషమే కదా.
అది విశేషం. కానీ ఇక్కడ చంద్రుడితో రిలేషన్ అంటే మనం తిథి అనేటువంటిది ఏదైనా సూర్యుడు చంద్రుడు ఇద్దరి మీద ఆధారపడి ఉంటుంది.
అవును అవును అవును
సూర్యచంద్రుల మధ్యలో ఉండేటువంటి భేదమే తిథి.
అవును.
ఆ చవితి రోజున ఆ చంద్రుడికి అంటే ఆ చంద్రోదయం వేరు. మళ్ళా చంద్రోదయం అంటే మామూలుగా మనం రాత్రి చంద్రుడు వచ్చేటమని చంద్రోదయం అని, లేదా సూర్యుడు ఉదయించేటువంటిది సూర్యోదయం అనుకుంటుంటాం. కానీ వీటిలో కొంత మార్పులు ఉంటాయి.
ఉంటాయి,
చంద్రోదయం అనేటువంటిది రాత్రి 9:52 లేదా 8:50 అని ఇస్తూ ఉంటారు.
అవుతూ ఉంటుంది. అవును, ఆ టైంలో
ఆ టైంకి ఆ చవితి తిథి ఉండాలి.
ఉండాలి ఉండాలి.
అప్పుడు మనం ఈ పూజను చేసుకుంటాం.
ఈ 29వ తారీఖు అలాగే ఉంది కాబట్టి
వచ్చింది కాబట్టి చక్కగా ఆ కల్పోక్త విధానంలో మనం చేసుకుంటే ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది.
అయితే ఎలాంటి కామ్యాలు అంటే ఎలాంటి కోరికల రీత్యా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అంటే ఏం చెప్తారు?
ఏదైనానండి, ఇప్పుడు విఘ్నేశ్వరుడు ఇవ్వలేనిదంటూ ఏదీ లేదు. ఏ భగవంతుడైనా సరే ఆయన అనుగ్రహిస్తే ప్రతిదీ ఇస్తూ ఉంటాడు. ఉదాహరణకి ఇది ఎక్కువ ఎందుకు చేసుకుంటారంటే విద్యార్థిని విద్యార్థులకి చదువు కోసం చేసుకుంటారు, వస్తున్నాయి, అది ఒకటి చేసుకుంటారు.
ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి,
ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇందాక చెప్పినట్టు కష్టసాధ్యమైనటువంటి పని ఏదైనా ఉంది, మనం ఈ పెళ్లి చేసుకోవాలి, మరి అందుకనే మీరు పెళ్ళిళ్ళు వాటిలో విఘ్నేశ్వర మీది అనేటువంటిది కడుతూ ఉంటారు.
కడతారు.
మరి ఈ పెళ్లి అవ్వాలి, లేదా మనం ఇల్లు కట్టుకోవాలి, లేదా మనం ఈ బంగారం, ఈ వాహనం, ఏదైనా అది కామ్యార్థం. ఇహలోకంలో మనం సుఖపడ్డానికి ఏ పనైనా సరే మనం విఘ్నేశ్వరుని ఆరాధన చేయవచ్చు.
రైట్
అందులో ఏ విధమైన ఇబ్బంది ఉండదు,
రైట్. అద్భుతం అండి. ధర్మబద్ధమైన ఏ కోరికైనా స్వామి తీర్చేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి. అయితే ఈ ఒక్క మాసమైనా చేసుకోవచ్చా అండి అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారండి.
చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన మామూలుగా అయితే లెక్క
చేసుకోవచ్చా అండి? సో అందరూ చక్కగా చేసుకుని మీ మీ కామ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ sir thank you so much అండి. నమస్తే.